సత్యభామతో మీ అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది బాలయా గారికి ఫ్యాన్స్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ సత్యభామ నా కరియర్లో ఒక కొత్త ఫేజ్లోకి వెళ్తున్నాను ఒక కొత్త రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను ఈ టైంలో బాలా సార్ రావడం నాకు చాలా ధైర్యం ఇచ్చింది సార్ థ్యాంక్ యూ సో మచ్ దిస్ రియలీ మీన్స్ ద వరల్డ్ నాకు నా టీమ్కి అందరికీ బాలా సార్ మీకు మీ దగ్గర ఏమీ క్యాల్క్యులేషన్స్ లేదు ఓన్లీ ఎమోషన్ ఉంటాయి ఎంత ప్యూర్ హార్ట్ నేను ఎప్పటి వరకు చూడలేదు Idina first time, speech, Telugu, So I'm trying my level best, Andi. <laughs> <laughs> its is, it is a surprise, Andi Balleagau, <laughs> a diction key named pet the fan. Me energy unmatchable. me love, unconditional. you are truly unstoppable. కమింగ్ టు నా సినిమా సత్యభామ సత్యభామ అనగానే గారు పేర్ గుర్తుంది ఈ సినిమాలో నేను చాలా ఫైట్స్ చేశాను కొత్త ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేశాను గారు కేమ్ అండ్ నరేటెడ్ ద స్టోరీ టు మీ నైన్త్కి అయినా తన టీంతో వచ్చి నాకు స్టోరీ నరేట్ చేయడం నాకు చాలా నచ్చింది స్టోరీ పైన ఒక నమ్మకం ఉంది కానీ గ్లిమ్స్ తర్వాత ఆ నమ్మకం డబుల్ అయింది అండ్ ఈ టైంలో నా ఎమోషనల్ జర్నీ సత్య టైం సత్యభామాలో స్టార్ట్ అయింది మా ఎంటైర్ టీం చాలా హార్డ్ వర్క్ చేశారు మా డైరెక్టర్ సుమన్ గారు కష్టపడ్డారు శ్రీచరణ్ పక్కల यू है गिवेन अमेजिंग म्यूजि मी बीजीएम को चारा बहुत विष्णु विजुअल चला बहुत पीके मै लिटल प्रॉक्सी यू आ फैब्युले बोथ ऑन स्क्रीन एंड ऑफ स्क्रीन अंदर कास्ट क्रू स्पेषल मेन फॉर्वाणी सर चंद्र बोस् गारू वत वेतक एंथम लागा, सत्य भामे का Um and a big thank you to the to Kumar Garu, Miku, uh Anta Kruki Chala the Thanks. Coming to the cast, Naveen Chandra Garu. Satya Bhama Kosam, there cannot be a better amar. You are an amazing co-star, and I really wish we get to work together again soon. Um ప్రకాష్ రాజ్ సార్ చాలా థ్యాంక్స్ మీతో మళ్ళీ పని చేయడం చాలా బాగుంది దెర్ ఇస్ అంటాయర్ న్యూ టాలెంట్ ఎంటాయర్ గ్రూప్ ఎంటాయర్ టీమ్ ఆఫ్ న్యూ టాలెంట్ ఈ సినిమాలో ప్రజ్వల్ పాయల్ సంపద అంకిత్ నేహా మీ అందరికీ పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్ అండ్ యు గైజ్ రాక్డ్ ఐ హోప్ దిస్ మూవీ డస్ వెరీ వెల్ ఫర్ యూ శశి గారు ఒక నిమిషం అండి కొంచెం నర్వస్నెస్ ఉంది నేను ఆలోచిస్తే మాట్లాడుతున్నాను గారు మీ నమ్మకం మీ సపోర్ట్ లేకుండా నా కోసం సత్యభామ పాసిబుల్ లేదు యూ ట్రూలీ మేడ్ మీ సత్యభామ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీథింగ్ మా ప్రొడ్యూసర్స్ బాబీ గారు శ్రీనివాస్ గారు

ఒక స్టార్ హీరోయిన్ని నన్ను చేశారు అండ్ ఇప్పుడు మీ కాన్స్టెంట్ లవ్ అండ్ సపోర్ట్ సత్యభామాతో ఇస్తారని నమ్మకం ఉంది మీడియా అందరికీ చాలా థ్యాంక్స్ ఫర్ యువర్ కాన్స్టెంట్ ఎన్కరేజ్మెంట్ అండ్ సపోర్ట్ అనిల్ రవిపూడి గారు వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ థ్యాంక్ యూ అండి For gracing this occasion, you've made it truly special. Ippuru, Baleya sir, you are truly an emotion, Andy. Not just a name, not just a fabulous co star to work with. Me permission to. Okay, ट्रिब्यूट मी कोसम पता है कानों के बीच भेजा क्यों रहता है जब कान भैरी पड़ती है तो बात भेजे में घुसती है जय बालया थैंक यू आंटी थैंक यू सो मच काजल गारू यू मेड మళ్ళీ మళ్ళీ మీతో ప్రేమలో పడిపోతూ ఉన్నాము నిజంగా అదరు కొట్టేశారు తెలుగులో స్పీచ్ లో తను పెట్టిన ఎఫర్ట్స్ కి ఒకసారి గట్టిగా చెప్పట్లు కొట్టేద్దాము